Hello, hi, hello everyone, అందరికీ నమస్తే. నా ప్రీవియస్ వీడియోస్లో shiridi లో రూమ్స్ ఎక్కడ తీసుకున్నాము దాని గురించి డీటెయిల్స్ అండ్ అంతేకాకుండా దర్శనం గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ అయితే షేర్ చేశాను. ఒకసారి అవి చూసి ఆ తర్వాత ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇప్పుడైతే మేము దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ అయినాక ఆఫ్టర్నూను మేము బయటకైతే వెళ్తున్నాము. అండ్ మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని తెలుసుకోవాలి అంటే వీడియోని కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్కి welcome చెప్పేద్దాం. Welcome to my channel content hub. And ఇంకా మేము వెళ్ళేటప్పుడు అంటే మేము తీసుకుంది Sai ఆరాధనా క్షేత్రం కదా, సో అక్కడ ఎప్పుడూ సాయిబాబాకి సంబంధించిన పారాయణం అవన్నీ కూడా చదువుతూ ఉంటారు. మేము వెళ్ళేటప్పుడు దండం పెట్టుకొని బయటకైతే వెళ్తాము. చూడ్డానికి చాలా బాగుంటుంది. అండ్ మనం కాసేపు అక్కడ కూర్చొని సేవ చేయొచ్చు, లేదంటే దేవుడివి కూడా చదవచ్చు. అండ్ పక్కన మనకి భోజనం అయితే పెడతారు. అండ్ ఇంకా బయటకైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ బయట టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి కంప్లీట్ డీటెయిల్స్ తెలుస్తాయి. అండ్ వాళ్ళ దగ్గర ఒక పాంప్లెట్ లాంటిది ఉంటుందన్నమాట. వాళ్ళు దాంట్లో చూస్తూ మనం అడిగాము అంటే వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఎంత ఛార్జెస్ అవుతాయి అనేది కూడా మనకి చెప్తారు. అండ్ ఇక్కడ చూసారు కదా మీరు ఆంధ్ర మీల్స్ అండ్ టిఫిన్స్ అని, సో అక్కడే అనమాట బుజ్జిబాబుకి పాలు త్రీ డేస్ అక్కడి నుంచే తీసుకొచ్చాము. అండ్ ఇంకా మేము ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి కొన్ని టెంపుల్స్ అయితే చెప్పాము. ఆ టెంపుల్స్ ఏందో ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ మేము వెళ్తున్న టెంపుల్ వచ్చేసి పంచముఖ విష్ణు గణపతి ఆలయంకి అయితే వెళ్తున్నాము. అండ్ నాకైతే shiridi సాయిబాబా అడుగుపెట్టిన నేల అండ్ ఆ పొలాలు అవన్నీ చూస్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎప్పుడు మనం ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాము, అలా ఉన్నప్పుడు మనం ఇలాంటి ప్లేసెస్కి వస్తే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మేము ఎప్పటి నుంచో అనుకుంటే మాకు shiridi కి రావడానికి ఇప్పుడైతే కుదిరింది. అండ్ ఇదే అన్నమాట పంచముఖ విష్ణు గణపతి ఆలయము. ఈ ఆలయము shiridi కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే విష్ణుమూర్తి గణపతి రూపంలో మనకి దర్శనమిస్తారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మన కోరికల్ని మనం ఎలుక చెవులో చెప్పాలి. ఆడవాళ్ళైతే ఎలుకకి ఎడం వైపు చెప్పాలి, మగవాళ్ళైతే ఎలుకకి కుడివైపు చెప్పాలి. ఈ ఎలుక మనకి గర్భగుడిలో దేవుడు ముందే ఉంటుంది. అలా కోరిన కోరికని నలభై రోజుల వరకు ఎవరికీ చెప్పకుండా ఉంటే నలభై రోజుల తర్వాత ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అలా నెరవేరిన వాళ్ళు ఇలా ఒక్కొక్క గణపతిని ప్రతిష్ఠించారు. ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క పేరు అయితే ఉంది. అండ్ ఈ గణపతులు మనకి ఎక్కడ దర్శనమిస్తారు అంటే మనం ప్రదక్షిణాలు వేసే వైపు చుట్టూతా ప్రతిష్ఠించారు.
అండ్ ఇంకా లోపల మెయిన్ వినాయకుడిని నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అక్కడ వాళ్ళందరూ కూడా ఫొటోస్ అండ్ వీడియోస్ తీయొద్దని చెప్పారు మెయిన్ టెంపుల్లో, అందువల్ల నేను తీయలేదు. అండ్ పంచముఖ విష్ణు గణపతి అని చెప్పాను కదా, అగ్ని, జల, భూమి, వాయువు, ఆకాశం ఇవన్నీ కూడా పంచముఖాలకి ప్రతిరూపాలు. అండ్ ఈ ఆలయంలో వినాయకుడు ఎలా ఉంటారు అంటే రెండు చేతులతో శంకు చక్రాల్ని ధరించి ఎడం వైపు ఏమన్నా లక్ష్మీదేవితో ఉంటారు. అంటే నేనేం చెప్పాను, పంచముఖ విష్ణు గణపతి ఆలయం అని చెప్పా. సో అందువల్లే విష్ణుమూర్తి భార్య ఎవరు, లక్ష్మీదేవి. సో అందువల్లే వినాయకుడికి ఎడం వైపు లక్ష్మీదేవిని అయితే పెట్టారు. అండ్ ఈ వినాయకుడు అండ్ లక్ష్మీదేవి వీళ్ళిద్దరూ కూడా శేషనాగు పైన కూర్చొని ఉంటారు. అండ్ ఇక్కడ మీకు కనిపించింది కదా అభయాంజనేయ స్వామి ఆలయము అని, అది ఎక్కడ ఉంటుందంటే మెయిన్ టెంపుల్ అంటే విష్ణు గణపతికి టెంపుల్ వెనకే ఉంటుంది. అండ్ దాని పక్కన వచ్చేసి మనకి అన్నపూర్ణాదేవి టెంపుల్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి, ఈ డిజైన్ అంతా వేసింది ఏమన్నా పంచముఖ విష్ణు గణపతి, వెనక అభయాంజనేయ స్వామి అండ్ పక్కన వచ్చేసి అన్నపూర్ణాదేవి ఆలయం ఉంటుంది. అండ్ ఇక్కడే మనకి బాబా విగ్రహం కూడా ఉంటుంది. మనం దర్శనం చేసుకొని ఇంక అక్కడి నుంచి మళ్ళీ ముందుకైతే వచ్చాము. అండ్ shiridi లో ఎక్కువ ఫేమస్ ఏంటి అంటే షుగర్ కేన్ అని నాకు అనిపించింది, నా మనసుకు అనిపించింది. ఎందుకంటే నాకు ఎక్కువ కూడా ఎక్కడ చూసినా షుగర్ కేనే కనిపిస్తున్నాయి. అండ్ అంతేకాకుండా జాంకాయ చెట్లు కూడా కనిపిస్తున్నాయి. షుగర్ కేన్ మాత్రం ఎక్కువగా కనిపించింది. అండ్ ఇంకా చాలా చూశాను, అవన్నీ కూడా షేర్ చేస్తాను, వీడియో కంప్లీట్గా చూడండి. అండ్ ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాము అంటే సాయిబాబా గారికి ప్రధాన శిష్యుడైన upasini baba ఆశ్రమానికి అండ్ అంతేకాకుండా శ్రీ బాపు సాహెబ్ జోగ్ గారి ఆలయం దగ్గరకైతే వచ్చాము. శ్రీ బాపు సాహెబ్ జోగ్ ఎవరు అంటే సాయిబాబాకి మొట్టమొదటిగా హారతులు అవన్నీ ఇచ్చింది కూడా ఈ baba saheb jog గారే. అండ్ దాని పక్కనే upasini baba ఆశ్రమం కూడా ఉంది. ఈ upasini baba ఎవరు అంటే సాయిబాబా శిష్యుడు. అండ్ ఇంకా ఆశ్రమం లోపలికైతే వెళ్ళిపోదాము. ఇక్కడ స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుంది, శ్రీ ఉపాసిని కన్యాకుమారి స్థాన్ సాకురి అని చెప్పి ఉంటుంది. అండ్ ఈ ఆశ్రమంలో ఎవరుంటారు అనేది మీకు పేరులోనే అర్థమైపోయి ఉండాలి. ఒకవేళ అర్థమైతే నాకు కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ లోపలైతే చాలా ఫోటోలు ఉన్నాయి. ఆ ఫొటోస్ అన్నీ కూడా ఆ ఆశ్రమాన్ని ఇంతకుముందు నడిపిన వాళ్ళవి అండ్ అప్పట్లో ఫొటోస్ అవన్నీ కూడా ఆశ్రమం మొత్తం ఎక్కువ ఫొటోసే ఉన్నాయి. upasini baba గారివి, అంతకు ముందువి అండ్ వాళ్ళ తర్వాతవి అవన్నీ కూడా అక్కడ ఫొటోస్ పెట్టారు. అండ్ ఈ ఆశ్రమం కట్టకముందు ఈ ప్లేస్లో శ్మశానం అయితే ఉండేదంట. ఆ తర్వాత upasini baba గారు ఇక్కడ పెళ్లి కా పెళ్లి కాని కన్నెలు ఉంటారు కదా, సో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి శాస్త్రాలు నేర్పించి వాళ్ళ చేత యజ్ఞాలు అవన్నీ చేర్పించేవారంట.
ఎక్కడా లేని స్త్రీలతో యజ్ఞాలు చేయించడం ఇక్కడే అనమాట మొట్టమొదటిగా చేయించింది ఉపాసని బాబా గారు. వాళ్ళందరికీ కూడా యజ్ఞాలు నేర్పించి ఒక ప్లేస్లో అయితే యజ్ఞం చేయిస్తారు. అది కూడా ఆశ్రమంలోనే ఉంది. శివుడు ఫొటోస్ అవన్నీ ఉంటాయి అక్కడ. కొంచెం కిందకు ఉంటుంది అనమాట, అది లాక్ చేసి ఉంది. సో నేను అందుకే వీడియో అయితే తీయలేదు. భారతదేశంలో మొట్టమొదటిగా ఆడవాళ్ల చేత యజ్ఞం చేయించింది ఉపాసని బాబా గారే అని విన్నాను. అండ్ అంతేకాకుండా ఏడు యజ్ఞాల్ని సంవత్సరం లోపలే కంప్లీట్ చేసేస్తారు. లైక్ శ్రీరామనవమి అప్పుడు రామయజ్ఞం అలాగా చేస్తారు. అండ్ ఈ ఆశ్రమం గురించి చెప్పాలంటే ఇంకా చాలా పాయింట్స్ అయితే ఉన్నాయి. బట్ అదంతా చెప్పాలంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్కి అయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అండ్ ఇక్కడ ఒక చెట్టు అయితే ఉంటుంది. ఆ చెట్టు ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ళ నుంచి అయితే ఉంది. ఆ చెట్టుకి చూడండి వినాయకుడు షేప్ అయితే ఉంది ముఖం. స్వామికి టెంకాయల మాల వేసి మన మనసులో కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అని భక్తుల నమ్మకం. అండ్ ఈ ఆశ్రమంలో ఇప్పటికీ ఉపాసని బాబా గారు తలపెట్టిన నియమాలు అవన్నీ కూడా ఫాలో అవుతూ ఉన్నారు. అండ్ ఈ ఆశ్రమం నుంచి బయటకు వచ్చిన తర్వాత చెప్పాను కదా సాయిబాబాకి హారతి ఇచ్చిన ప్రథమ పూజారి అని. సో దాని పక్కనే వచ్చేసి మనకి ఏకముఖ దత్తాత్రేయ స్వామి ఆలయం అయితే ఉంటుంది. ఎక్కడా కూడా మనకి ఏకముఖ దత్తాత్రేయ స్వామి ఆలయం అయితే ఉండదు. మనకి ఎప్పుడు చూసినా మనం దత్తాత్రేయ స్వామిని మూడు ముఖాలతోనే చూస్తాము. కానీ ఇక్కడ మనకి ఏకముఖంతోనే స్వామివారు మనకి దర్శనం అయితే ఇస్తారు. ఒకసారి ఈ టెంపుల్ని ఖచ్చితంగా shiridi వచ్చిన వాళ్ళు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ నేను లాస్ట్లో ఈ బుక్ అయితే తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇక్కడి నుంచి మేము కల్పవృక్షంకి అయితే వెళ్తున్నాము. అండ్ ఈ కల్పవృక్షం గురించి నేను తెలుసుకున్న కొన్ని విశేషాలని నేను మీతో షేర్ చేస్తాను. ఈ కల్పవృక్షం మనకి భారతదేశం మొత్తం మీద మూడే మూడు చెట్లు ఉన్నాయంట. అందులో ఇది ఒకటి. అండ్ ఈ చెట్టుకి దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఏళ్ళు అయితే ఉన్నాయి అని చెప్తున్నారు. అండ్ నేను ఒక చిన్న స్టోరీ అయితే ఈ చెట్టు గురించి చెప్తాను. shiridi నుంచి రహతా వెళ్ళే మార్గంలో ఈ చెట్టు మనకు ఉంటుంది. రహతా అనే గ్రామంలో అంట సాయిబాబా గారికి ఇష్టమైన కుషన్ చంద్ గారి ఇంటికి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవారట. ఆ వెళ్ళే మార్గంలో మధ్యలో ఈ చెట్టు దగ్గరకు వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళేవారంట. అండ్ ఆ చెట్టు దగ్గర సాయిబాబా గారి ఫోటో పాలరాయి మధ్యలో ఉంటుంది. అండ్ పాదుకలు కూడా అక్కడే ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం సాయిబాబా గారికి ఎంతో ఇష్టమైన mhalsapathi గారింటికి అయితే వచ్చాము. మహల్సాపతికి కూడా Sai అంటే చాలా ఇష్టం. సాయిబాబా గారిని మొట్టమొదట Sai అని పిలిచింది mhalsapathi గారే. ఈ mhalsapathi గారు ఖండోబా మందిర్కి పూజారిగా ఉండేవారు.
అండ్ నేను నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, నేను ఈటీవీలో సద్గురు Sai అని ఒక సీరియల్ వస్తుంది, ఆ సీరియల్ చూస్తాను అని. అందువల్లే నాకు క్యారెక్టర్ నేమ్స్ అన్నీ కూడా తెలుసు. సో అందువల్లే ఆ ప్లేసెస్ అన్నీ కూడా నేను ఒక బుక్లో రాసుకొని అవన్నీ ఇక్కడికి వచ్చి నేను విజిట్ చేశాను. మహల్సాపతి గారికి సాయిబాబా మీద ఉన్న ప్రేమ అనేది మనం వెలకట్టలేము అండ్ చెప్పలేము కూడా. ఎందుకంటే నాకు అక్కడికి వెళ్ళినాకే తెలిసింది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి దాదాపు వందేళ్ల కంటే ముందుది. అండ్ ఈ ఇంట్లో ఏముంటుంది అంటే మహల్సాపతి గారి సమాధి ఉంటుంది. దానిపైన ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఉన్నాయి. అండ్ సమాధి పైన మహల్సాపతి గారి విగ్రహం చిన్నదైతే ఉంది. అండ్ అతని గుండెల్లో మనకి సాయిబాబా ముఖం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అండ్ అంతేకాకుండా మీకు ఇంకో విషయం తెలుసా, మహల్సాపతి గారికి సంబంధించిన కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా అక్కడే ఉంటారు. అండ్ ఇది చాలా పాత పడిపోతుందన్నమాట ఇల్లు. సో అందువల్ల కొంచెం విజిటింగ్ పర్పస్కి పెట్టారు. అండ్ వాళ్ళు కూడా ఉంటారు, కాకపోతే వాళ్ళు పైన ఉంటారు. shiridi లో ఏ కార్యక్రమం జరిగినా కూడా, అంటే ప్రధాన కార్యక్రమాలు ఏం జరిగినా కానీ ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా భిక్షాటన అయితే తీసుకుంటారు అంట. ఎందుకంటే సాయిబాబా గారికి ఇష్టమైన వ్యక్తి మహల్సాపతి గారు. అండ్ ఇది మా రూమ్కి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట, వాకింగ్ డిస్టెన్స్ అనమాట. సో అందువల్ల నేనైతే రెండు సార్లు వచ్చాను. అంటే వెళ్ళిన రోజు వచ్చాను అండ్ వెళ్ళే రోజు కూడా వచ్చాను. సో రెండు సార్లు అయితే నేను వచ్చాను ఈ మహల్సాపతి గారి ఇంటికి. shiridi కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మహల్సాపతి గారి ఇంటిని చూడండి. అండ్ పక్కనే కిచెన్ కూడా ఉంటుంది మనకి స్టార్టింగ్లో. మెయిన్ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ద్వారకామాయి పక్కన చావడి ఉంటుంది. సో ఆ రెండింటి మధ్యలో కొంచెం ముందుగా వస్తే మనం కొంచెం ముందుకొచ్చి లెఫ్ట్ సైడ్కి చూసాము అంటే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. లక్ష్మీబాయి షిండేస్ టెంపుల్ అని చెప్పి నైన్ కాయిన్స్ అని ఉంటుంది. ఆ నైన్ కాయిన్స్ ఏంటి అంటే లక్ష్మీబాయి గారికి బాబా గారు సమాధి అయ్యేటప్పుడు లక్ష్మీబాయి గారికి ఆ నైన్ కాయిన్స్ అయితే ఇస్తారు. అంతేకాదు బాబా గారికి లక్ష్మీబాయి అంటే చాలా అభిమానం. చిన్నప్పటి నుంచి తను చిన్నప్పటి నుంచి బాబా గారిని ఎక్కువ అభిమానించేది, ఆరాధించేది. తన ఒరిజినల్ నేమ్ జిప్రి, కాకపోతే సాయిబాబా గారు లక్ష్మి అని ముద్దుగా పిలుచుకుంటారు. అండ్ తర్వాత మీరు కొంచెం ముందుకు వచ్చారు అంటే, అంటే ఆ రూట్లో కాకుండా వేరే రూటు, అక్కడ మనకి తపోభూమి మందిరం కనిపిస్తుంది. అండ్ దాని పక్కనే మనకి ఆవో Sai అని చెప్పి ఖండోబా మందిర్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇది నేను వీడియో అయితే లోపల ఎలో లేదని తీయలేదు. ఖండోబా మందిరం దగ్గరే మహల్సాపతి గారు పూజారిగా ఉండేవారు. అప్పుడే సాయిబాబాని ఫస్ట్గా మొదటిసారిగా ఆవో Sai అని పిలిచింది మహల్సాపతి గారే. shiridi వచ్చిన వాళ్ళు ఈ ప్లేసెస్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ ఈ వీడియోని ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను మరిన్ని విశేషాలని షేర్ చేసుకుంటాను. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you thank you for watching. Bye.